హాయ్ అండి, welcome to Shiva Collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగుండాలి ఫ్రెండ్స్. ఈవేళ శివ కలెక్షన్స్లో మరో కొత్త కలెక్షన్ అండి. శారీస్, ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదిగో లావెండర్ కలరు శారీ, బార్డరు గ్రీన్ వచ్చింది. అసలు చాలా బాగుంది చూడండి శారీ అంటే. ఇదిగో చిన్న షైనింగ్ వచ్చి శారీ, ఫ్లవర్స్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, రోజు ఒక వీడియో పెడతాను వీళ్ళని పట్టించి. ఇదిగో పెసర మంచి కలర్ అండి, అసలు అట్రాక్షన్ కలరు. ఇది పళ్ళు, రిచ్ పళ్ళే వచ్చిందండి. బార్డర్ అది ట్రెజల్స్ వచ్చాయి ఇలాగా పళ్ళుకి. ఇదిగో ఇలా వచ్చాయి, అక్కడక్కడ ట్రెజల్స్ కూడా వచ్చాయి. శారీ బ్యాక్ సైడ్ వీవింగ్ అండి, ఇది ఇలా ఉంది. బ్లౌజ్ కూడా మంచి డిజైన్ వచ్చిందండి. చిన్న డిజైన్ ఇలా బాల్స్ లాగా వచ్చింది. ఇదిగో ఇలా శారీ ఓపెన్ చేస్తే ఫోల్డ్ చేయలేకపోతున్నానండి. ఎవరైనా కొనేటప్పుడు అంతా ఇలా చేసేసారు, ముడత ముడతలు అంటారు ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొనేటప్పుడు, అందుకని తీయలేకపోతున్నాను. చూసుకోండి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు. శారీ మంచి కలర్ అండి, లావెండర్ కలరు, ఫ్యాన్సీ శారీ అండి. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూసుకోండి శారీ. ఇది పైన బార్డరు, అది కింద బార్డర్. ఇలా ఇలా నాకు ఏవైతే కంఫర్ట్ ఉంటాయో కట్టుకోవడానికి అలాంటివే తెస్తానండి. ఏదో ఒకటి అమ్మేద్దాం చేద్దాం అన్నట్టు కాకుండా నేనైనా కొనుక్కోను కదా, ఎవరిదైనా రూపాయి రూపాయి కష్టపడింది రాదు కదండి. నేనైనా బాగోలేకపోతే కొనుక్కోను, కట్టుకోను కాబట్టి అందరికీ బాగుండేలాగా కొన్ని తెచ్చినా సరే మంచిగా తీసుకొస్తాను. ఎవరికైనా శారీ నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 950 only, free shipping all over India. ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తామండి. 1 వీక్లో వస్తుంది శారీ, ఎక్కడికైనా సరే ప్రాబ్లం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ ఒకటి చూపిస్తానండి, అదే కాస్ట్లో. డిజైన్ అంతా ఒకటే అని. ఇది పెసర కలరు, బార్డరు సేమ్ అండి. దీంట్లో పళ్ళు బ్లౌజు కూడా అంతా సేమ్ వస్తుంది. ఇది బిస్కెట్ కలర్ అండి, బిస్కెట్ కలరు పెసర కలరు కాంబినేషను. దీని పళ్ళు కూడా టెజల్స్ వచ్చాయి.
దీనికి కూడా పింక్ వైలెట్ కలరు అలా కాంబినేషన్ వచ్చింది ఫ్లవర్స్లో, చాలా బాగుందండి. ఇది ఒక శారీ, ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన చుట్టాలని రిలేటివ్స్కి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చేస్తున్నాను కదా, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి క్వాలిటీయే ఇస్తాను, ఒకసారి కొనుక్కొని చూడండి, మీకు నచ్చితేనే ఓకే, లేదంటే మీరు చెప్పొచ్చు ఇలా చెప్పారు బాగాలేదని. దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి. ఇదిగో సేమ్ 3 శారీస్ కూడా డిజైన్ అంతా కూడా ఒకటే, కలర్ వేరు. ఇదిగో ఇలా వచ్చాయి చూడండి. మాకు ఫోన్లో ఎలా వస్తుందో వీడియో, మీకు ఇంటికి శారీ కూడా అలాగే వస్తుందండి, ఫోన్లో తేడా ఏముండదు. ఇదిగో 3 శారీస్ అండి ఇవి, ఒకటే రేటు 950 వీటి కాస్టు. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్స్ ఏం చేయొద్దు ఫ్రెండ్స్, వాట్సాప్ మెసేజ్ చేయండి అంతేని, ఓకేనా. ఒకసారి కొనుక్కొని చూడండి, మీకు తెలుస్తుంది, తర్వాత మీరే కంటిన్యూ చేస్తారు. మాకు ఇంతకుముందు చాలామంది ఉన్నారు, పాపం అడుగుతూనే ఉన్నారు చాలా రోజుల నుంచి, నేనే తీసుకురాలేకపోయాను. ఇది ఒక కలెక్షన్ అండి, 2 శారీస్ ఉన్నాయి దీంట్లో, చాలా తీసుకొచ్చాము, ఇంటి దగ్గర అయిపోయాయి, 2 మిగిలాయి. ఇది మంచి పట్టు చూడండి, ఫ్యాన్సీ పట్టు శారీ, ఎంత మంచి కాంబినేషన్ అంటే. ఇదిగో పింకు డార్క్ సీ గ్రీన్ అండి కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. ఈ పళ్ళుకి ఒక రకం ట్రెజల్స్ వచ్చాయి, ఇదిగో ఇలా వచ్చాయి చిన్న అల్లికతో, మనకు తెలిసిందే. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి, చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేయనండి శారీ మాత్రం. అదిగో అది బ్లౌజు, పింక్ కలరే బ్లౌజ్ కూడా వచ్చింది, దానికి కూడా చిన్న డిజైన్ వచ్చింది, ఇటు చూపించమ్మా. చిన్న డిజైన్ వచ్చింది బ్లౌజ్కి, చిన్న బార్డరు పైన. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఇదిగో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1350 అండి. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి కొనుక్కొని చూడండి. శారీ కలరు కాంబినేషన్ మంచి ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకి వాటికి కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. దీంట్లో ఇదొక కలర్ అండి శారీ, ఇదిగో wine colour, wine sea green combination అండి. ఇది కూడా పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది. శారీ చూడండి అసలు ఎంత బాగుంది.
పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది, పైన పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఉంటుందండి. ఇది ఒక శారీ. దీంట్లో 2 శారీస్ ఉన్నాయి. ఓన్లీ 1350. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఈ 3 శారీస్ ఏమొచ్చి 950 అండి కాస్టు. ఇంకా దీంట్లో ఒక శారీ ఉందండి, మిగిలింది. శారీస్ పెట్టగా సేల్ అవ్వగా ఒక శారీ మిగిలింది. ఇదిగో ఈ శారీ ఒకటి ఉంది. దారం కూడా ఇంకా ఓపెన్ చేయలేదు, తీయను, ఎందుకంటే ఆల్రెడీ ఇలాంటి శారీస్ పెట్టానండి. చూడండి, ఇది బ్లూ కలరు వైన్ కాంబినేషన్ వచ్చిందండి. బార్డరు, పళ్ళు, బ్లౌజు వైన్ కాంబినేషన్ వచ్చింది దీనికి. శారీ అయితే బ్లూ కలర్ వచ్చిందండి. ఇది కూడా 9050 అండి దీని కాస్టు. ఇదిగో ఇది ఒకటి ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. దేని దాని కాస్ట్ ఉన్నాయి కాబట్టి చూసి మీరు మెసేజ్ పెట్టండి, శారీ పంపిస్తాం. 1 వీక్లో వస్తుంది. ఓకేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. బాయ్ మరి, thank you.